Super star Rajinikanth నటిస్తున్న కూలీ సినిమాలో మోనికా సాంగ్ అద్భుతంగా విడుదలైంది. పూజా హెగ్డే, సౌబిన్ షాహిర్ డాన్స్లతో అదరగొట్టిన ఈ పాట భారీ సెట్లో 300 మంది డాన్సర్లతో చిత్రీకరించబడింది. అనిరుద్ సంగీతం అద్దరిపోయింది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనగరాజు దర్శకత్వంలో తెరకెక్కుతున్న కూలీ చిత్రంలో రెండో సింగిల్ మోనికా విడుదలై సంచలనం సృష్టిస్తోంది. పూజా హెగ్డే రెడ్ డ్రెస్లో రెట్రో లుక్తో సౌబిన్ షాహిర్ ఊహించని డాన్స్తో అభిమానులను ఆశ్చర్యపరిచారు. 2 కోట్ల రూపాయలతో భారీ పోర్ట్ సెట్లో 300 మంది డాన్సర్లతో చిత్రీకరించిన ఈ పాట అనిరుద్ రవిచందర్ సంగీతంతో ఎనర్జెటిక్ వైబ్ ను అందిస్తోంది. Sandy master choreography, Vishnu Edavan lyrics తో ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆగస్టు 14న విడుదలవుతున్న కూలీ నాగార్జున, అమీర్ ఖాన్, శృతి హాసన్లతో భారీ అంచనాలు సృష్టిస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల బరువు తగ్గింపు చర్చనీయాంశమైంది. దుబాయ్లో తాజా ఫోటోలు వైరల్ కాగా ఆయన లుక్కుపై నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఆరోగ్యంపై ఆందోళన చెందగా మరికొందరు సినిమా పాత్రల కోసమని అంటున్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే, జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల దుబాయ్లో కనిపించిన ఫోటోలు సోషల్ మీడియాలో సంచలనం సృష్టించాయి. ఆయన గణనీయమైన బరువు తగ్గడం గమనించిన నెటిజన్లు వివిధ వ్యాఖ్యలు చేస్తున్నారు. కొందరు ఒజెంపిక్ వాడటం గురించి ఊహాగానాలు వ్యక్తం చేస్తుండగా ఆయన బృందం దీన్ని ఖండించింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రాబోయే చిత్రం కోసం కఠిన డైట్, వ్యాయామ నియమాలు పాటించారని సమాచారం. గతంలో RRR, యమదొంగ వంటి చిత్రాల కోసం కూడా ఎన్టీఆర్ శారీరకంగా మార్పులు చేసుకున్నారు. ఈ కొత్త లుక్ వార్ 2లో హృతిక్ రోషన్తో సమానంగా ఉండేందుకేనని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే కొందరు ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేస్తూ చబ్బీ టైగర్ను తిరిగి చూడాలని కోరుతున్నారు. ఈ వివాదంలో నిజమేమిటో తెలుసుకోవాలంటే ఎన్టీఆర్ రాబోయే ప్రాజెక్టులు వెల్లడించే వరకు ఆగాల్సిందే. బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ స్టంట్ కళాకారుల భద్రత కోసం ముందడుగు వేశారు. ఇటీవల ఓ స్టంట్ మ్యాన్ మృతి చెందడంతో స్టంట్ వర్కర్లకు ఇన్సూరెన్స్ అందించారు. ఈ చొరవ సినీ పరిశ్రమలో భద్రతా చర్చలను రేకెత్తిస్తోంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ స్టంట్ కళాకారుల జీవితాలను భద్రపరిచేందుకు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల తమిళ చిత్రం వెట్టువం సెట్లో స్టంట్ మ్యాన్ ఎస్ఎం రాజు మృతి చెందడం సినీ పరిశ్రమలో కలకలం సృష్టించింది. ఈ ఘటన తర్వాత అక్షయ్ దేశవ్యాప్తంగా 650 మంది స్టంట్ కళాకారులకు హెల్త్, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ను అందించారు. ఈ పథకం కింద స్టంట్ మెన్ గాయపడితే సెట్లో లేదా వెలుపల అయినా 5 నుంచి 5.5 లక్షల రూపాయల వరకు క్యాష్లెస్ చికిత్స అందుతుంది. ఈ చొరవ 2017 నుంచి అక్షయ్ సొంత నిధులతో నడుస్తోందని స్టంట్ కోఆర్డినేటర్ విక్రమ్ సింగ్ దహియా తెలిపారు. స్టంట్ కళాకారులకు భద్రత, ఆర్థిక స్థిరత్వం కల్పించే ఈ నిర్ణయం పరిశ్రమలో కొత్త ప్రమాణాలను నెలకొల్పుతోంది.